హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం అతి శక్తివంతమైన ప్రభావం చూపించగల ఉగ్ర కనకావతి యక్షిని మంత్రం గురించి చెప్పుకుందాం. ఈ మంత్రం అత్యంత ప్రభావవంతమైనది మరియు సకల సిద్ధులను ప్రసాదించగలదు. మానసిక ప్రశాంతత, శత్రువుల నుండి రక్షణ, వ్యాపారంలో అభివృద్ధి, భౌతిక రక్షణతో పాటు ఆధ్యాత్మిక రక్షణ అనగా మంత్ర ప్రయోగములు, తంత్రయోగముల నుండి కూడా మనకు రక్షణ కల్పించగలదు. ఈ మంత్రము కేవలం పదమూడు రోజులు చేస్తే చాలు, కనకావతి యక్షిని యొక్క అనుగ్రహంతో సకల విధములైన రక్షణలు పొందగలం. ఈమెను గురు సమక్షంలో మనం తంత్ర విధులు గావిస్తే ఈ యక్షిని ప్రయోగంతో ఎటువంటి శత్రువునైనా సరే నిర్జించగలం. ప్రయోగ విద్యలు తంత్రయోగంతో చేయబడతాయి కాబట్టి రక్షణ కోసం ప్రత్యక్షంగానే దక్షిణాచారంతోనే చేయండి. ముందుగా ఈమెకు పదమూడు రోజులు రోజుకి ఇరవై ఒక్క మాల జపం చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య, మరు సంధ్య, కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత గ్రామ దేవతకు దర్శనం చేస్తూ ఈ మంత్రము రాత్రి పది గంటల నుండి పన్నెండు గంటలలోగా చేయవలసి ఉంటుంది. ఉత్తర అభిముఖంగాను తెల్లని, పసుపు, ఎరుపు వస్త్రములు ధరించి ఎర్రని ఆసనము, రక్తచందనపు మాల, శ్రేయోదాయకము, తీయని పదార్థములు ప్రసాదముగా నివేదన చేస్తూ ఎర్ర సింధూరం, కటక్ సింధూరమును దేవతకు సమర్పణ చేస్తూ ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేయవలసి ఉంటుంది. ఇదే మంత్రము పదకొండు సార్లు చెప్తూ సింధూరంతో పూజించి తర్వాత పదహారు సార్లు చెప్పి మధ్యలో పూజించి దేవత యొక్క పీఠంపై పూజించి, లేదా గురువు వద్ద నుండి మీరు మంత్రం తీసుకుంటే గురువు గారు యంత్రం ఇస్తారు, యంత్రం మధ్యలో పూజించవచ్చు. లేదా ప్రత్యక్షంగా చేసేవారు పీఠమును అమర్చి పీఠముపై పూజించవలసి ఉంటుంది. అలా పూజించిన తర్వాత ముందు ఈ మంత్రము ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ కనకావతి యక్షిణి మంత్రస్య భైరవ ఋషి అనుష్టుప్ ఛందః కనకావతి దేవత స్వాహా బీజం హ్రీం శక్తి ఓం కీలకం మమ మనోవాంఛిత సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ప్రత్యక్షంగా మాలను తీసి జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము జపం చేసేటప్పుడు మనం ఏ గదిలోపైతే జపం చేస్తున్నామో ఆ గదికి అష్టదిగ్బంధన చేయడం తప్పనిసరిగా చెప్పబడుతూ ఉంది. ఎందుకనగా ఉగ్రదేవతల యొక్క ఉపాసన చేసేటప్పుడు ఏమైనా సరే చెడు శక్తులు మన వైపుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కాగా ఆవహించే అవకాశాలు ఉన్నాయి. ఇవి గురు పరంపరలో నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రత్యక్షంగా చేయాలనుకునే వాళ్ళు బగలముఖి గాని, వీరభద్ర స్వామి గాని, లేదా ఏదైనా భైరవుని యొక్క ఉపాసన గాని, లేక గ్రామ దేవత యొక్క రక్షణ గాని పొందిన తర్వాత ఈ మంత్రం జపం చేయడం శ్రేయదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఏది చేయలేను అనుకున్న వాళ్ళు ప్రతిరోజు గ్రామ దేవత వద్దకు వెళ్లి ఈ మంత్రం జపం చేస్తున్నాము అంటూ తెలియజేస్తూ సాయం సంధ్య వేళ దీపారాధన చేస్తూ ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఇప్పుడు ఉగ్ర కనకావతి యక్షిని మంత్రము. ఓం హ్రీం రక్తవర్ణిని అగచ్చ కనకావతి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం రక్తవర్ణిని అగచ్చ కనకావతి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం రక్తవర్ణిని అగచ్చ కనకావతి స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమును శుక్రవారం ప్రారంభించాలి. పదమూడు రోజులు చేయాలి. రోజుకు ఇరవై ఒక్క మాల జపం చేయవలసి ఉంటుంది. ఎక్కువ చేసినా పర్వాలేదు, కానీ తక్కువ చేయకూడదు. ఉగ్ర కనకావతి యొక్క పటము మన డిస్ప్లేలో ఉన్నది పెట్టుకోవచ్చు. లేదన్నప్పుడు దుర్గామాత యొక్క పటం పెట్టి కూడా ఈ మంత్ర జపం చేయవచ్చు. ఎర్రని పూలు సింధూరముతో అర్చన చేస్తూ అక్షతలకు సింధూరము పూసి ఆ అదే అక్షతలతో ఎనిమిది వైపులు ఈ మంత్రము చెబుతూ చల్లుకున్న తర్వాత మంత్ర జపం ప్రారంభించవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, సకల విధములైన శ్రేయస్సులకు, సకల భయ నివారణకు ఉగ్ర కనకావతి యక్షిని చాలా వరకు ప్రయోజనములు చేకూర్చగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది శత్రు నిర్మూలనమైన జీవితమును కొనసాగిస్తూ ఆనందకరమైన సంసారమును సాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనం చక్కదిద్దుకోవడంతో పాటు పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా తీసుకుంటారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.